పెట్టుబడుల స్వర్గధామం అనే విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా చాట్ చెప్పాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పెట్టుబడులే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వ కసరత్తు తీవ్రంగా కసరత్తు ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే విదేశాలకు సీఎం రేవంత్ రెడ్డి బృందం బయలుదేరి వెళ్లింది. అమెరికా, దక్షిణ కొరియాలో ముఖ్యమంత్రి బృందం పర్యటించడం జరిగింది. రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం విదేశీ పర్యటనకు బయలుదేరి వెళ్లింది. ఈ పర్యటనలో అమెరికాలోని పలు నగరాలు సహా దక్షిణ కొరియాలోని సియోల్ను సందర్శించనున్నారు. 8 రోజులు అమెరికాలో, 2 రోజులు దక్షిణ కొరియాలో సీఎం బృందం పర్యటిస్తుంది. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పెట్టుబడిదారులకు వివరించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా, దక్షిణ కొరియా దేశాల పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఆగస్టు 14 వరకు ఈ పర్యటన కొనసాగనుంది. సీఎం వెంట సీఎస్ శాంతికుమారి, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, పరిశ్రమల శాఖ ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు వెళ్లనున్నారు. ఆగస్టు 4న మంత్రి శ్రీధర్ బాబు, 5న మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అమెరికా పర్యటనకు బయలుదేరుతారు. వీరు అక్కడ రేవంత్ బృందంతో కలుస్తారు. ఈ నెల 9వ తేదీ వరకు New York, Washington, Dallas, San Francisco నగరాల్లో పర్యటించి పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో భేటీ అవుతారు. ఈ సందర్భంగా పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలున్నాయి. అమెరికాలోని ప్రవాస భారతీయులతోనూ సమావేశమవుతారు. సీఎం రేవంత్ రెడ్డి బృందం న్యూయార్క్ కు చేరుకుంటుంది. ఈ నెల 4న న్యూజెర్సీలో ఓ కార్యక్రమంలో పాల్గొంటారు. 5వ తేదీన న్యూయార్క్ లో కాగ్నిజెంట్ సీఈఓ సహా ఆర్సీఎం, టీబీసీ కార్నింగ్, జోయిటస్ సంస్థల ప్రతినిధులతో భేటీ అవుతారు. అలాగే ఆర్గా సీఈఓ రామకృష్ణ, పిఎన్ఓ సంస్థ సీఓఓ శైలేష్ జెజురికర్, ర్యాపిడ్ ఏడుగురు ప్రధానిలతో సమావేశమవుతారు. ఈ నెల 6న పెప్సికో, హెచ్సిఏ ఉన్నతాధికారులతో సమావేశమైన తర్వాత న్యూయార్క్ నుంచి వాషింగ్టన్ చేరుకుంటారు.